ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సకల జనులందరూ బీసీ బంద్కు పిలిపించి దిగ్విజయంగా పూర్తి చేసినారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎవరి జనాభా ప్రాతిపదికన వాళ్ళకి రిజర్వేషన్ ఉండాలనే ఒక సంకల్పంతో నేటి పరిస్థితుల దృష్ట్యా రాజకీయ నాయకులు ఆడుతున్నటువంటి నాటకంలో ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు ఎంతో ఇబ్బందులు పడుతున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. నేడు రాష్ట్రంలో అందరము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని ముక్త కంఠంతో ఈరోజు బంద్ను దిగ్విజయంగా చేసిన విషయం అందరికీ సంతోషకరమైనది. కానీ ఈరోజు రిజర్వేషన్లు 42% ఆపడానికి గల కారణం ఏంటి? దీని యొక్క అంతర్యం ఏమిటి? తమిళనాడులో చూసుకున్నట్టయితే 69% రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపి కేంద్రంలో పార్లమెంట్లో చట్టం చేసిన తర్వాత దానికి ఒక చట్టబద్ధత వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఆ విధంగా చేయకుండా పార్టీల పరంగా కావచ్చు, అదేవిధంగా వ్యక్తిగతంగా వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే జీవో ఉన్నదో ఆ జీవో ప్రకారంగా కోర్టుకు వెళ్ళడం వల్ల కోర్టు కొట్టేయడం జరిగింది. రాజ్యాంగ ధర్మాసనం, న్యాయ వ్యవస్థ 50% రిజర్వేషన్లకు లోబడి ఉండాలి. కానీ నేడు పార్లమెంట్లో చట్టం చేయకపోవడం వల్ల ఇది నిలవలేదు. కాబట్టి ఈ యొక్క సమాజంలో ఉన్నత వర్గాలకు, సామాన్యులకు అందరికీ సమాన అవకాశాలు రావాలనే ఉద్దేశంతో ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఎలక్షన్లు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో 42% రిజర్వేషన్ అమలు చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, సకల జనులందరూ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. దీనికి చట్టబద్ధత కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఉందని తెలియజేస్తా ఉన్నాను. Thank you.